ఉమ్మడి కర్నూలు జిల్లా నంద్యాలపట్నంలోని శివపురం గ్రామ సమీపంలో వెలిసిన కొలను భారతి క్షేత్రం. పూర్వం పదకొండవ శతాబ్దంలో సప్త ఋషులు లోక కళ్యాణార్థం ఈ క్షేత్రంలో యాగం చేయడానికి వచ్చినప్పుడు అమ్మవారు యాగ సంరక్ష యాగ సంరక్షకురాలిగా ఇక్కడ వెలిసారని ప్ర ప్రసిద్ధి. అయితే ఈ క్షేత్రంలో ముఖ్యంగా చెప్పుకోదగ్గది, పూర్వం ఏదైతే సప్త ఋషులు ఈ క్షేత్రంలో యాగం చేయడానికి వచ్చిన సమయంలో ఇక్కడ సప్త శివాలయాలు నిర్మించారు. ఆ సప్త శివాలయాలు ప్రస్ ప్రస్తుతం భక్తులకు ఆ, కోరిన కోరికలు తీరుస్తూ భక్తుల పాలిట పెన్నిదిగా మారినాయి. అయితే దీనికి సంబంధించి మరింత సమాచారం ఇక్కడ కొంతమంది భక్తులు వచ్చారు, వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, ముఖ్యంగా మీరు ఎక్కడి నుంచి వచ్చారు, మీకు ఎలా ఉంది?
ఓం నమః శివాయ. మాది ఏలూరు జిల్లా ధర్మాజిగూడెం, నియర్లీ త్రీ ఫిఫ్టీ కిలోమీటర్స్. నేను శ్రీశైలం వచ్చి అక్కడ నుంచి సంగమేశ్వరం వెళ్దామని చూస్తుంటే ఈ కొలనుభారతి టెంపుల్ని ఈ సప్తశివాలు ఉన్నాయని చెప్పి తెలిసి ఇక్కడ దర్శనానికి వచ్చాను. నాకైతే ఈ వాతావరణం, క్లైమేట్ చాలా బాగా నచ్చింది. ఈ ఇది కూడా ఎండోమెంట్లోకి వెళ్ళిందని తెలిసింది. కానీ ఇక్కడ ఇంకా అభివృద్ధి లేదు. అభివృద్ధి చేయాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. నాకు చాలా హ్యాపీగా ఉంది.
మీరు చెప్పండి అమ్మా, ముఖ్యంగా మీరు మొదట ఈ ఇలా ఇలా ఈ విధంగా నల్లమల్ల అడవి ప్రాంతంలో ఈ విధంగా అమ్మవారు వెళ్ళడం, అదేవిధంగా పక్కనే చారుకోశిని నది తీరం ఉండడం, మీకు ఎలా అనిపిస్తుంది ఇక్కడ స్వామివారిని దర్శించుకోవడం కానీ అమ్మవారిని దర్శించుకోవడం కానీ?
ఓం శ్రీ మాత్రే నమః. నాకు ఇక్కడ రావడానికి చాలా ఆనందంగా ఉంది. వచ్చినందుకు బాగుంది అనిపించింది గుడి కూడా. కానీ ఇక్కడ సరస్వతి దేవాలయం స్వయంభూగా వెలిసింది అని ఆంధ్రాలోనే మొదటి గుడి అని నాకు శ్రీశైలం వచ్చిన తర్వాత తెలిసింది. మేము ఇక్కడికి మూడు వందల యాభై కిలోమీటర్ల దూరం నుంచి వచ్చాము. సరే వచ్చాం కదా, ఇక్కడ అమ్మవారిని దర్శించుకుందాము, పాపకి చ- చదువు గురించి మంచిగా కోరుకుందామని చెప్పి తెలిసి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత గుడి వాతావరణం అన్నీ చూసి బాగా నచ్చి, ఎందుకు ఇలా ఉండడానికి కారణం ఏంటి, తెలంగాణలోని హైదరాబాద్ బాసర గుడి ఉన్నంత డెవలప్మెంట్ ఎందుకు లేదు అని నాలో నా కనిపించి, ఇంకా అలా డెవలప్ చేస్తే బాగుంటుందని ఇక్కడున్న ఇప్పుడున్న రాజకీయ నాయకులు కానీ డెవలప్మెంట్స్ కానీ ఎవరైనా సరే ఇలా దీన్ని దేవాదాయ శాఖ వారు కానీ ఈ గుడిని ఇంకొంచెం డెవలప్మెంట్ చేస్తే బాగుంటుందని నా అభిప్రాయం.
గుడికి రావడానికైతే బాగుంది కానీ అమ్మవారు అన్నీ బాగున్నాయి. ఎన్నో వేల సంవత్సరాలు గుడి అన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక అమ్మవారి పరిస్థితి, గుడి పరిస్థితి చూస్తే కొంచెం బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎండోమెంట్లోకి వెళ్ళాక కూడా ఇంత ప్రసిద్ధి చెందిన గుడిని ఇలా వదిలేశారని చాలా బాధగా ఉంది. గవర్నమెంట్ ఇన్ని సంవత్సరాలు మరి ఏం చేసిందో ఏమిటో, కొద్దిగా గుడిని డెవలప్ చేస్తే బాగుంటుంది అని నాకు ఉంది. ఇప్పుడు దేవాదాయ శాఖ ఉన్నది, వీళ్ళంతా మరి గుడిని కొంచెం డెవలప్ చేస్తే బాగుంటుందని మాకు ఉంది.
ఎస్.
అమ్మవారు బాగున్నారు చెప్పు,
చెప్పు.
ఎట్లా అనిపిస్తుంది నీకు ఫారెస్ట్లో అమ్మవారిని దర్శించుకోవడం?
బాగుందని చెప్పు.
బాగుంది.
చెప్పు.
చదువు రావాలని కోరుకున్నా. మా నాన్న కన్ను బాగావాలి, మా నాన్న బాగావాలి, మా మమ్మీ బాగావాలని కోరుకున్నా.
మీ ఇల్లు కట్టుకోవాలి.
ఏం పేరు నీ పేరు?
షణ్ముఖి.
ఏ క్లాస్ చదువుతున్నావు?
యూకేజీ.
ఇది ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి. అయితే కొలను భారతి క్షేత్రం ఏదైతే ఉందో పదకొండవ శతాబ్దం పూర్వం అగస్త్య మునుషులు మునులు దాదాపు ఇక్కడ వచ్చి లోక కళ్యాణార్థం యాగం చేయడానికి వచ్చి ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రంలో అప్పుడు సప్త శివాలయాలు నిర్మించారు. అయితే సప్త శివాలయాలు ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఏ విధంగా ఉన్నాయి. ఆలయాలకు బంగారు పూత కలర్ పూసి అదేవిధంగా ఒక్కో ఒక్కో ఆలయానికి ఒక్కో ఒక్కో విధంగా మంచి మంచిగా అలంకరించి ఇక్కడ భక్తులకు దర్శనం కల్పిస్తున్నారు. అయితే చుట్టూ ఈ ప్రదేశం చూసుకున్నట్లయితే చుట్టూ దట్టం దట్టమైన నల్లమల్ల అడవి ప్రాంతం, ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు చూస్తే మాత్రం ఇక్కడ ఆహ్లాదకర వాతావరణం ఏర్పడింది. అయితే అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పక్కనే ఆ చారుగోస్ని నదిని కూడా చూసుకోవచ్చు. ఈ ఈ ప్రాంతంలో ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ ఏదైతే ఈ వర్షాకాలంలో మాత్రం ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ఈ ఈ ప్రదేశాన్ని వదిలి మరి మరి ఎక్కడికి వెళ్ళాలనిపించదు. అంతలా ప్రజలను ముఖ్యంగా భక్ ఇక్కడికి వచ్చే భక్తులను ఎంతగానో ఆకట్టుకుంటుంది ఇక్కడ వాతావరణం మనం చూసుకోవచ్చు. ఎత్తైన కొండల నడుమ, పచ్చని చెట్ల నడుమ ఆలయాలు బంగారు పూత కలర్లో ఈ విధంగా భక్తులకు దర్శనమిస్తుంటే మాత్రం చూస్తే మనసుకు హాయి కలిగించే విధంగా ఈ ఈ ప్రాంతం అంతా ఉంటుంది. అదైతే అదేవిధంగా ఈ ప్రాంతం ఏదైతే ఆలయం ఉందో ఈ ఆలయాలు కూడా కాస్త ఇంకా డెవలప్మెంట్ చేసి భక్తులకు ఇంకా మెరుగైన సదుపాయాలు కల్పించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చే భక్తులు కూడా కోరుతున్నారు. మరి ఆ సప్త ఋషులు ఇక్కడ ఆలయాలు నిర్మించారు, సప్త శివాలయాలు ఈ ప్రాంతంలో చూసుకోవచ్చు మనం. ఆ చుట్టూ ఎత్తైన కొండలు, పచ్చని చెట్లు, ఆ చూస్తే మాత్రం పక్షుల కిలకిల రావాలు మనకు ఈ శబ్దాలు వినిపిస్తూ ఉంటాయి. చెవులకు వినసొంపుగా మనసుకు హాయి కలిగించే విధంగా ఈ ఈ ప్రదేశం అంతా ఉంటుంది. ఇక్కడ భక్తులు కూడా భారీగా ఎక్కడ ఎన్నో వేల కిలోమీటర్ల నుంచి కూడా భక్తులు ఇక్కడ ఆలయాలను సందర్శించడానికి వస్తున్నారు. అయితే ముఖ్యంగా ఈ ప్రాంతంలో ఉండే ఏదైతే అడవి ప్రాంతంలో ఈ విధంగా ఈ క్షేత్రం వెలిసింది. ఏదైతే తెలంగాణలో బాసర సరస్వతి ఆలయం, ఇక్కడ ఉన్నటువంటి కొలను భారతి క్షేత్రం మన రాష్ట్రంలో ఉండడం మనం చేసుకున్న పూర్వజన్మ సుకృతం అని చెప్పి భక్తులు కూడా తెలుపుతున్నటువంటి పరిస్థితి. ఇలాంటి క్షేత్రంలో ఇలాంటి సప్త శివాలయాలు ఉండడం, ఈ విధంగా స్వామివారు వెలవడ వెలసడం అని చెప్పేసి వెలసడం అనేది మన జన్మ పుణ్యం అని చెప్పేసి ఇక్కడ భక్తులు అయితే తెలుపుతున్నారు. ఈ క్షేత్రాన్ని ఇంకా ప్రభుత్వం ఈ క్షేత్రంపై దృష్టి సారించి ఈ క్షేత్రాన్ని మరింతగా డెవలప్ చేసి భక్తులకు మెరుగైన సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి క్షేత్రానికి వచ్చే భక్తులు కూడా తెలుపుతా ఉన్నారు. కెమెరామెన్ లోకేష్తో మురళీకృష్ణ, న్యూస్ ఎయిటీన్, కర్నూలు.